అందరికీ నమస్కారము. ఈరోజు అనుమసముద్రం గ్రామము అంబేద్కర్ కాలనీ ఉన్నటువంటి పానెం కొండలరావు అనే ఆయనకి కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నటువంటి అన్న సంఘటన మేము తెలుసుకొని ధర్మమూర్తి చారిటబుల్ ట్రస్ట్ అనే ఒక ట్రస్ట్ ద్వారా ఈరోజు మా ట్రస్ట్ తరపున పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ క- ఈ ఆర్థిక సహాయానికి అంబేద్కర్ కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించారు. ముఖ్యంగా అంబేద్కర్ యూత్ ఇక్కడ ఉన్నటువంటి వారు, ఇక్కడికి రాలేకపోయిన వారు అందరి సహకారంతో ఈ ఆర్థిక సహాయం జరిగింది. మీరు ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే ఆయన ఆర్థిక పరిస్థితిని గమనించి వాళ్ళకి ఏదైనా సహాయం అందించగలిగిన వాళ్ళు ధర్మమూర్తి చారిటబుల్ ట్రస్ట్కి సహాయం అందించవలసిందిగా కోరుచున్నాము. మీరు అందించే సహాయం ప్రతి ఒక్కటి కూడా లీగల్ ఆథరైజేషన్ ద్వారా ఎవరికైతే మీరు చేస్తారో వాళ్ళ కుటుంబానికి ఇది ఖచ్చితంగా అందజేయడం జరుగుతుంది. ఈ మా ఈ I mean ఈ ట్రస్ట్కి సంబంధించి మేము అడగంగానే మాకు ఆర్థిక సహాయం అందించినటువంటి అందరికీ, దిస్- ఇక్కడ I mean ఉన్నవారికి, లేని వారికి అందరికీ కూడా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.